తండ్రినిమించినవాడు. ఒకసారి యమధర్మరాజుకు తన ఒంటరి జీవితం మీద, నరకం పరిసరాల మీద ఏవగింపు పుట్టింది. అతను ఒక్కసారి భూలోకానికి వచ్చాడు. వసంతకాలపు శోభతో ప్రకృతి మహా ఆకర్షవంతంగా ఉన్నది. చక్కని సూర్యకాంతి అంతటా ప్రకాశిస్తున్నది. యముడికి భూలోకం మహా ఆనందమయంగా కనిపించింది. యముడు భూసంచారం చేస్తూ ఉండగా ఒకచోట ఒక అందమైన స్త్రీ కనిపించింది. ఆమె ఒక పురుషుడితో తగువలాడుతూ ఉన్నది. ఆమెతో మాటకు మాట అనలేక ఆ పురుషుడు ఓడిపోయి పారిపోయాడు. ఆమె అందము, ఆమె ధైర్య సాహసాలు చూసి యముడు ముచ్చటపడి ఆమెను పెళ్లాడాలని అనుకున్నాడు. అందుకు ఏం చెయ్యాలి? తన దూతలను పంపితే ఆమెను ప్రాణాలతో తీసుకురాలేరు. అదీగాక ఆమెతో కాపురం చేస్తూ భూలోకంలోనే కొంతకాలం ఉండాలని యముడి ఉద్దేశం. అందుచేత అతను అందమైన యువకుడి రూపం ధరించి ఆమెకు తన అభిప్రాయం చెప్పాడు. ఆమె అతన్ని పెళ్లాడటానికి ఒప్పుకున్నది. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా కాపురం చేశారు. వారికి ఒక కొడుకు కూడా కలిగాడు. కొడుకు పుట్టిన తర్వాత యముడి భార్యకు కొడుకు తోడితే లోకమయ్యింది. ఆమెకు భర్త మీద అనురాగం క్షీణించింది. రాను రాను అతన్ని ఆమె అది కావాలని ఇది కావాలని వేధించసాగింది. యముడు ఎంతో ఓపికగా ఆమె కోరికలన్నీ తనకు చేతనైన విధంగా తీర్చుతూ ఆమెను తృప్తిపరచటానికి ప్రయత్నించాడు. కానీ ఆమెకు తృప్తి లేకుండా పోయింది. ఆమె అతనిలో ఏవో తప్పులు వెతుకుతూ అతని పట్ల ఏమాత్రమూ లక్ష్యం లేకుండా ప్రవర్తించసాగింది. ఖర్చులు నానాటికి పెరుగుతున్నాయని, తన భర్తకు సంపాదన లేదని ఆమె అస్తమానము సాధిస్తుంటే యముడు ఆమె బాధపడలేక కొన్ని మందులు గుళికలు తయారు చేసి వైద్యం ప్రారంభించాడు. త్వరలోనే అతనికి ఆ చుట్టుపక్కల మంచి వైద్యుడిగా పేరు వచ్చింది. ఆదాయం కూడా బాగానే ఉన్నది. కానీ యముడి భార్య మనస్థితి అంతకంతకు దుర్భర స్థితికి వచ్చింది. చివరకు ఆమె గొంతు వినిపించినా యముడు ఉన్న చోటి నుంచి లేచి దూరంగా వెళ్ళిపోయేవాడు. ఒకనాడు అకస్మాత్తుగా యమునికి ఈ భార్యతో కాపురం కంటే తన చీకటి లోకము నరక కోపాలు నయమనిపించి వెంటనే అతను అంతర్ధానమయ్యి తన లోకానికి వెళ్ళిపోయాడు. యముడి భార్య భర్త కోసం ఏమాత్రమూ బెంగపడలేదు. ఆమె తన కొడుకును చూసుకుంటూ ఎంతో సుఖంగా ఉన్నది. ఆమె గారాబంతో యమకుమారుడు ఎందుకు పనికిరానివాడుగా తయారయ్యాడు. కొంతకాలానికి ఆమె మరణించింది. ఒంటరిగాడుగా మిగిలిన యమకుమారుడికి ఎలా బతకాలో తెలియలేదు. అతను తండ్రి చేసిన వైద్య వృత్తి జ్ఞాపకం తెచ్చుకుని ఆ మందులతో తాను కూడా వైద్యం చేయసాగాడు.
తన తండ్రి ఏమయ్యాడా అని అతను అప్పుడప్పుడు ఆశ్చర్యపడుతూ ఉండేవాడు. ఒకనాటి రాత్రి అతనికి తండ్రి కలలో కనబడి, నాయనా, నువ్వు వైద్య వృత్తి చేసుకో, వృద్ధిలోకి వస్తావు. కానీ ఒక్క సంగతి గుర్తుంచుకో, ఎప్పుడు నువ్వు రోగి వద్దకు వెళ్ళినా మొట్టమొదట రోగి తల వైపు చూడు. అక్కడ నేను నీకు కనిపించినట్టయితే ఆ రోగికి వైద్యం చెయ్యకు, ఆ రోగి తప్పక చనిపోతాడు. నేను కనిపించకపోతే వైద్యం చెయ్యి, నువ్వు ఏ మందు ఇచ్చినా ఆ రోగి కోలుకుంటాడు అని చెప్పి అదృశ్యమయ్యాడు. నిద్ర లేచినాక కాని యమకుమారుడికి తాను కన్నది కల అని తెలియలేదు. అయినా అతను ఆ కలను నమ్మి ఆ ప్రకారమే వైద్యం చెయ్య నిశ్చయించుకున్నాడు. త్వరలోనే అతనికి మంచి పేరు వచ్చింది. అతను వైద్యం చేస్తానన్న తర్వాత రోగి తప్పక బతికేవాడు. అతను వైద్యం చెయ్యనన్న రోగి తప్పక చనిపోయేవాడు. అందుచేత ప్రజలకు అతని వైద్యంలో అపారమైన భక్తి కుదిరింది. ఇలా ఉండగా ఒకసారి ఆ దేశపు రాజుగారి కూతురికి పెద్ద జబ్బు చేసింది. ఎన్ని చికిత్సలు చేసినా లాభం లేకపోయింది. ఆమె నానాటికి క్షీణించసాగింది. ఆమె బతకదని వైద్యులు చెప్పేశారు. రాజదంపతులు దుఃఖంతో కుంగిపోయారు. అప్పుడు వారికి ఎవరో యమకుమారుడి పేరు సూచించారు. రాజు వెంటనే భటులను పంపి అతన్ని పిలిపించాడు. యమకుమారుడు రోగిని సమీపించి తన అలవాటు ప్రకారం రోగి తలవైపు పరీక్షగా చూశాడు. అక్కడ అతనికి తన తండ్రి కనిపించాడు. యమకుమారుడు గతుక్కుమని రోగి గది నుంచి అందరినీ బయటికి వెళ్ళమని తన తండ్రితో, నాన్న, నేను అభివృద్ధిలోకి రావటానికి ఇది మంచి అవకాశం. ఈమెను బతికిస్తే నాకు బోలెడంత కీర్తి ధనము లభిస్తాయి. దయచేసి ఈమెను వదిలి వెళ్ళిపోండి అన్నాడు. నాయనా, ఇంకేదైనా కోరుకో, కానీ ఈ నీ కోరిక తీర్చటం నాకు సాధ్యం కాదు. రాకుమార్తెను నేను తీసుకుపోయి తీరాలి. నుదుటి రాతను నేను కాదు కదా, ఎవ్వరూ మార్చలేరు. యమకుమారుడు ఎన్నో విధాల ప్రాధేయపడ్డాడు. కానీ ఫలితం లేకపోయింది. చిట్ట చివరకు యముడు తన కొడుకును చూసి జాలిపడి, 3 రోజులు గడువిస్తాను, ఈ లోపల నువ్వు ఏదో విధంగా తప్పుకో అని సలహా ఇచ్చి మాయమయ్యాడు. యమకుమారుడు రాజుతో, మహారాజా, ఇది చాలా తీవ్రమైన వ్యాధి, ఇంకా 3 రోజులు గడిస్తేనే గాని చెప్పలేను అన్నాడు. అతను రాత్రింబగళ్ళు రాజకుమార్తె దగ్గరే ఉండి వైద్యం చేశాడు. కానీ తన చేతిలో ఏమీ లేదని తెలిసి అతను తండ్రి రాక కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అయితే అతని బుర్ర పనిచేస్తూనే ఉంది. తండ్రి నుంచి రాకుమార్తెను ఎలా కాపాడటమా అని అతను తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. గడువు తీరగానే యముడు కనిపించనే కనిపించాడు. తన కొడుకు ఏ విధంగానూ సహాయపడలేకపోతున్నానన్న బాధ యముడి ముఖంలో కనిపించింది. కానీ తండ్రిని చూడగానే యమకుమారుడికి మెరుపులాంటి ఆలోచన తట్టింది. అతను చుట్టూ చూస్తూ, అమ్మా, ఎందుకింత ఆలస్యం చేశావు? త్వరగా రా, నాన్నగారు వచ్చి ఉన్నారు అన్నాడు గట్టిగా. మరుక్షణమే యముడు మాయమై తన లోకానికి వెళ్ళాడు. వెంటనే రాజకుమార్తె కళ్ళు తెరిచి చూడగలిగింది. ఆమెకు ఇక ప్రాణభయం లేదని గ్రహించి యమకుమారుడు రాజదంపతులకు ధైర్యం చెప్పి తన వైద్యంతోనే రాజకుమార్తె రోగాన్ని నయం చేశాడు. రాజదంపతులు పరమానంద భరితులై తమ కృతజ్ఞతను తెలుపుకోవడానికి యమకుమారుడికి తమ కుమార్తెనిచ్చి వైభవంగా పెళ్లి చేశారు. కథ సమాప్తం. మెజిషియన్ కథ రాకుమారి లవంగలత. తూర్పు సముద్రంలో ఉన్న స్వర్ణద్వీపపు రాజు ధీమాన్ కుమార్తె లవంగలత చాలా చక్కనిదే కాక నృత్యము, సంగీతము, చిత్రలేఖనము, ఇంద్రజాలము మొదలైన అనేక విద్యలలో ప్రవీణురాలు కూడాను. ఆమెకు యుక్త వయసు వచ్చేసరికి ఆమె వివాహం ధీమాన్కు పెద్ద సమస్య అయి కూర్చుంది. ఆయన లవంగలతకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. దానికి అనేక దేశాల నుంచి రాజులు, రాజకుమారులు వచ్చారు. గాని లవంగలత వారిలో ఎవరినీ వరించలేదు. అది చూసి ధీమాన్ ఆశ్చర్యపడి, ఎంతమందిలోనూ నీకు ఒక్కడు నచ్చలేదా అన్నాడు. ఆమె సిగ్గుపడుతూ, రత్నద్వీపరాజు శశాంకుడు చాలా అందగాడని, తెలివిగలవాడని, ధీరుడని చెబుతారు. నాకు అతనే తగిన భర్త అని నా చెలికత్తెలందరి అభిప్రాయం అన్నది. ఈ సంగతి ముందే చెప్పావు కావేమని రాజు తన మంత్రితో సంప్రదించాడు. స్వర్ణద్వీపం నుంచి రత్నద్వీపానికి సముద్రం మీద వెళ్ళి రావడానికి 3 నెలలు పడుతుంది. పెళ్లి గురించి శశాంకుడి అభిప్రాయం తెలుసుకునేటందుకు మనం ఒక దూతను పంపుదాం. అతని వెంట లవంగలత చిత్తరువు, టపాపావురాలు పంపితే శశాంకుడి అభిప్రాయం మనకు త్వరగా తెలుస్తుంది అని మంత్రి సలహా ఇచ్చాడు. మంత్రి చెప్పినట్టుగానే ధీమాన్ తరపున ఒక మనిషి తగిన కానుకలతో సహా రత్నద్వీపానికి బయలుదేరి వెళ్ళాడు. అతను బయలుదేరిన 50 రోజులకు పావురాలు వార్త తెచ్చాయి. ఆ వార్త ఏమంటే, శశాంకుడు రాజకార్యాలలో మునిగి తేలుతూ ఉండటం చేత అతను స్వర్ణద్వీపానికి రావటం సాధ్యం కాదు. అందుచేత లవంగలతే రత్నద్వీపం వచ్చే పక్షంలో నిర్ణయం జరగవచ్చు. వధువును పెళ్లి చూపులకు పంపటం సంప్రదాయ విరుద్ధమే అయినప్పటికీ ధీమాన్ తన కుమార్తె కోసం అలా చేయటానికి సిద్ధపడ్డాడు. ఆయన లవంగలత ప్రయాణం కోసం ఒక పెద్ద నౌకను ఆయత్తం చేసి దాని నిండా వెలలేని కానుకలు నింపి లవంగలత వెంట తన పురోహితుణ్ణి కూడా రత్నద్వీపానికి పంపాడు.
ప్రయాణం ప్రశాంతంగా సాగింది. నెల దాటిపోయింది. రత్నద్వీపం ఇంకెంతో దూరంలో లేదు. ఇంతలో ఒక రాత్రి ఈ నౌకను సముద్రపు దొంగల పడవలు చుట్టుముట్టాయి. స్వర్ణద్వీపపు భటులు సాహసంతోనే పోరాడినా లాభం లేకపోయింది. యుద్ధంలో సిద్ధహస్తులైన సముద్రపు దొంగలు నౌక మీదికి ఒక్కరొక్కరే ఎక్కిరాసాగారు. లవంగలత రానున్న అపాయం గ్రహించి గబగబా తన శరీరమంతా నల్ల రంగు పూసుకున్నది. తన నిడుపైన వెంట్రుకలను పొట్టిగా కత్తిరించుకున్నది. ఆమె పూసుకున్న నల్ల రంగు 15 రోజుల దాకా వదలదు. తర్వాత ఆమె తన దుస్తులు విప్పేసి నావికుల దుస్తులు ధరించింది. రాజగురువుతో పాటు ఆమె తాళ్లగుట్టల వెనక దాక్కుని ఉండగా సముద్రపు దొంగలు నౌకను తాపీగా కొల్లగొట్టి నౌక నుంచి తమ పడవలలోకి దిగిపోతూ నౌక దిగువ భాగంలో బొక్క పెట్టి మరీ వెళ్ళారు. నౌక సముద్రంలో మునిగిపోసాగింది. నౌక మీద ఒక చిన్న తెప్ప ఉన్నది. నౌకలోని వారంతా చనిపోయినప్పటికీ ఇద్దరు నావికులు స్పృహ లేని స్థితిలో బతికే ఉన్నారు. వారికి స్పృహ తెప్పించి వారితో సహా లవంగలత, రాజపురోహితుడు ఆ తెప్ప పడవలో ఎక్కి కూర్చున్నారు. నౌక పూర్తిగా మునిగిపోయినాక ఆ తెప్ప పడవ సముద్రం మీద తేలింది. నావికులు దాన్ని నడుపుతూ 3 రోజుల అనంతరం రత్నద్వీపం చేరారు. లవంగలత రాజగురువును ఇద్దరు నావికులను వెంట పెట్టుకుని రాజధానికి పోతూ ఉండగా దారిలో రాజుగారి దుస్తులు ఉతికే రంగమ్మ అనే ఆమె తగిలి వాళ్ళు వచ్చిన పని తెలుసుకుని పని పూర్తయ్యేదాకా తన ఇంట ఉండమని ఆహ్వానించింది. అందుకు లవంగలత ఒప్పుకున్నది. ఆ రోజే రాజగురువు శశాంకుణ్ణి కలుసుకుని లవంగలత వచ్చినట్టు తెలిపాడు. శశాంకుడు ఆమె కోసం పల్లకీ పంపి రాజభవనానికి తెచ్చుకున్నాడు. రంగమ్మ లవంగలతకు తన వద్ద ఉన్న మంచి బట్టలు ఇచ్చింది. వాటిని ధరించి లవంగలత శశాంకుణ్ణి చూడవచ్చింది. ఆమెను చూస్తూనే శశాంకుడు విముఖుడయ్యాడు. రాజవంశంలో ఇంతటి అనాకారి మనుషులు పుడతారంటే అతను నమ్మలేకపోయాడు. ఆమె ఎవరో మోసగత్తె అనుకుని ఆమెను అతను తిప్పి పంపేశాడు. లవంగలత నిస్పృహతో రంగమ్మ ఇంటికి తిరిగి వచ్చింది. రంగమ్మ ఆమెకు ధైర్యం చెప్పింది. రంగమ్మకు మాలలు కట్టే మనిషి ఒకటి తెలుసు. ఆమె వద్ద జుట్టును శీఘ్రంగా పెంచే తైలమున్నది. 15 రోజులలో లవంగలత ఒంటి నలుపును పోగొట్టవచ్చు, జుట్టు కూడా పెంచవచ్చు. రాజభవనానికి మాలలు కట్టి పంపే సురమ అనే మనిషి లవంగలతకు 15 రోజుల పాటు పోషణ చేసి మామూలు మనిషిని చేసింది. కానీ ఆమెను శశాంకుడి వద్దకు చేర్చేదెలా? అందుకు ఒక మార్గం లవంగలతే అవలంబించింది. ఆమెకు మాలలు కట్టడంలో నేర్పు ఉన్నది. ఆమె శశాంకుడి కోసం ఒక మాల ప్రత్యేకంగా తయారు చేసి సురమ ద్వారా పంపింది. దాన్ని చూసి శశాంకుడు ఆశ్చర్యపోయి, ఇన్నేళ్లు నువ్వు ఏనాడు ఇంత అందమైన మాల కట్టలేదు అన్నాడు.
ఇది కట్టింది నేను కాదు, ఇది ఒక వ్యక్తి ప్రత్యేకంగా తమ కోసం కట్టినది అన్నది సురమ. 4 రోజుల పాటు లవంగలత రకరకాల మాలలు కట్టి శశాంకుడి వద్దకు పంపింది. ఈ మాలలు కట్టే మనిషిని నా వద్దకు పంపగలవా? ఎలా కట్టేది చూడాలని ఉంది అన్నాడు శశాంకుడు. మహారాజా, మీకు ఆశాభంగం తప్పదు. ఆమె ఒక పళ్ళెంలో పూలు తీసుకుని మీ పేరు చెప్పి వాటి మీద ఊది ఆ పూలను ఒక పాత్రలో పోసి అందులో నుంచి మాలను పైకి తీస్తుంది. అలా తయారు చేసిన మాలలు కేవలము మీకేనట అన్నది సురమ. చిత్రం, చాలా చిత్రం. ఆమెను ఒకసారి చూసి తీరాలి. ఆమెను ఒకరోజు తీసుకురాలేవా అన్నాడు శశాంకుడు. సురమ ఇంటికి వెళ్ళి లవంగలతతో పాచిక పారింది అని చెప్పింది. లవంగలత కొన్ని జాజిపూలు తీసుకుని అందులో సగం పూలతో సాధారణమైన దండ కట్టి మిగిలినవి ఒక పళ్ళెంలో ఉంచింది. తర్వాత ఆమె తాను గుచ్చిన దండ ఎడమ అరచేతిలో ఉంచి దాని మీద దండ కనిపించకుండా పూల పళ్ళెం పెట్టుకుని రాజభవనానికి బయలుదేరింది. తాను పల్లకీలో రాజభవనానికి వెళ్ళినప్పుడు ధరించిన దుస్తులే ఇప్పుడు ధరించింది. ఈసారి లవంగలతకేసి శశాంకుడు మెచ్చుకుంటున్నట్టు చూశాడు. ఆమె రాజఠీవిని కనబరుస్తూ అతన్ని పరామర్శ చేసింది. మాలలు ఎలా తయారు చేస్తావో చూపించు అన్నాడు శశాంకుడు. మాలలు సృష్టించే శక్తి నాలో లేదు. నా కోసం దేవుడే మాలలను తయారు చేస్తాడు. అది కూడా నేను అమితంగా ప్రేమించే మనిషి కొరకు కోరితేనే అన్నది లవంగలత. నా కోసం ఒక మాల తయారు చేయలేవా అని శశాంకుడి మంత్రి అడిగాడు. క్షమించాలి, అది సాధ్యం కాదు. దేవుడికి నా మనసు తెలుసు. ఆయన నేను అధికంగా ప్రేమించే మనిషి కోసం తప్ప మాల సృష్టించడు అన్నది లవంగలత. నన్ను అధికంగా ప్రేమిస్తున్నానంటావా అన్నాడు శశాంకుడు. అది దైవ నిర్ణయం, తప్పుతుందా అన్నది లవంగలత. సరే, దైవ నిర్ణయాన్ని రుజువు చెయ్యి అన్నాడు శశాంకుడు. లవంగలత తన ఎడమ చేతిలో ఉన్న పూల పళ్ళెం అతనికి చూపింది. అందులో గొచ్చని జాజిపూలు మాత్రమే ఉండటం అతను చూశాడు. లవంగలత శశాంకుణ్ణి అడిగి ఒక పెద్ద వెండి పాత్ర తెప్పించి పళ్ళెంలో ఉన్న విడిపూలు అందులో పోస్తూ పళ్ళెం అడుగున రహస్యంగా దాచిన మాల కూడా అందులోకి జారవిడిచింది. తర్వాత పాత్రలో విడిపూలతో పాటు దండ కూడా కనిపించింది. లవంగలత ఆ దండను పైకి తీసి చప్పున శశాంకుడి మెడలో వేసింది. శశాంకుడు ఆమెను చూసి చిత్తరువులో కన్నా ఎంత అందంగా ఉన్నది అనుకున్నాడు. ఆ మిగిలిన పూల గతేమిటి అని అతను అడిగాడు. ఒక్క క్షణం ఆగితే నేను వాటిని దండగా గుచ్చుతాను అన్నది సురమ. ఆమె గుచ్చిన దండను శశాంకుడు లవంగలత మెడలో వేశాడు.
కథ సమాప్తం. తెలివిగల ఇల్లాలు. పూర్వం ఒక ఊళ్ళో దానయ్య అనే గుమాస్తా ఉండేవాడు. అతను ఆ ఊళ్ళో ఉన్న ఒక పెద్ద షావుకారు దగ్గర చిన్న గుమాస్తాగా పనిచేసేవాడు. మామూలుగా షావుకారు గుమాస్తాలు బాగా డబ్బు చేసుకుంటారు. కానీ దానయ్య అలా కాక చాలీ చాలని జీతం డబ్బులతోనే కాలక్షేపం చేసేవాడు. అతని భార్య తెలివిగలది కావటం చేత ఉన్న దాంట్లోనే ఇల్లు గడుపుతూ వచ్చేది. ఊళ్ళో వాళ్ళు మాత్రం దానయ్య చాలా డబ్బు కూడబెట్టాడని నమ్మారు. అదే ఉద్దేశంతో ఒకరోజు రాత్రి దానయ్య ఇంటికి ఒక ఘరానా దొంగ వచ్చాడు. అతను పగలు పెద్ద మనిషిలా నటించేవాడు. అప్పుడప్పుడు రాత్రివేళ బయలుదేరి దొంగతనాలు చేస్తూ బతికేవాడు. దొంగ దానయ్య ఇల్లంతా వెతికినా మామూలు వస్తువులు తప్ప నగానట్రా కనిపించలేదు. దానయ్య తన ధనమంతా ఎక్కడో రహస్యంగా దాచి ఉంటాడని వాడు మొలలో నుంచి కత్తిలాగి దానయ్య అతని భార్య ఉన్న గది ప్రవేశించాడు. అలికిడి విని ఆ దంపతులు నిద్రలేచారు. నల్లని ముసుగు మొహానికి వేసుకున్న దొంగ కనపడగానే వాళ్ళు భయంతో వణికిపోయారు. ఇల్లంతా వెతికినా చీపురు పుల్ల కనిపించలేదు. డబ్బు నగలు ఎక్కడ దాచారో మర్యాదగా చెప్పకపోయావో డొక్క చీరేస్తాను అన్నాడు దొంగ దానయ్య గుండె మీద కత్తి ఆనిస్తూ. పేదవాణ్ణి, నా దగ్గరేముంటుంది? ఇంట్లో నీకు కనిపించినదంతా పట్టుకెళ్ళి మమ్మల్ని వదిలిపెట్టు అని దానయ్య చేతులు జోడించాడు. దొంగ అతని మాటలు నమ్మక దానయ్యను కొట్టసాగాడు. దానయ్య భార్య దొంగకు అడ్డం వచ్చి, ఎందుకొచ్చినట్టు, ఇతన్ని దక్షిణపు గదిలోకి తీసుకుపోయి దాచినదంతా ఇచ్చేద్దురు అన్నది. దానయ్య భార్య ఎత్తు గ్రహించి సరేనన్నాడు. అతను దొంగను వెంటబెట్టుకుని దక్షిణపు గదిలోకి ప్రవేశించగానే దానయ్య భార్య గది తలుపు మూసి బయట గడియ పెట్టేసింది. దొంగ కిటికీ దగ్గరికి వచ్చి నివ్వెరబోయి చూస్తూ, ఇదేమిటి తలుపు మూసావు దేనికి అని దానయ్య భార్యను అడిగాడు. దానయ్య భార్య నవ్వి, మా దగ్గర ధనం ఎక్కడిది నాయనా, నిన్ను రాజభటులకు అప్పగించడానికే ఈ పని చేయవలసి వచ్చింది అన్నది. దొంగ గడగడ వణుకుతూ, తల్లి నీకు పుణ్యం ఉంటుంది, ఆ పని మాత్రం చెయ్యకు అంటూ ప్రాధేయపడ్డాడు. దానయ్య భార్య కొంచెంసేపు ఆలోచించి, సరే అంతగా బ్రతిమాలుతున్నావు కనుక నిన్ను వదిలిపెడతాను, కానీ నువ్వు బయటికి వచ్చి మళ్ళీ మమ్మల్ని కత్తితో బెదిరించవని ఏమిటి, ఆ కత్తిని బయటపడెయ్యి అన్నది. దొంగ వెంటనే తన చేతిలో ఉన్న కత్తిని కిటికీ గుండా బయటపడేశాడు.
అప్పుడు ఆమె గదిలో ఉన్న తన భర్తతో, అలా చూస్తారేమండి, ఇంతకు ముందు వాడు కొట్టిన దానికి వడ్డీతో సహా ఇచ్చుకోండి అన్నది. నిజానికి దొంగ కన్నా దానయ్య బలం కలవాడే. వాడి చేతిలో ఇప్పుడు కత్తి లేదు కనుక దానయ్య దొంగను పట్టుకుని సున్నంలోకి ఎముక మిగలకుండా చావతన్నాడు. దొంగ చేతులు జోడించి ఏడుస్తూ, తల్లి, ఇకనైనా నన్ను వదిలెయ్యి, మళ్ళీ జన్మలో కూడా ఈ ఇంటి ఛాయలకు రాను అన్నాడు. అప్పుడే ఎలా వదలన్నాయనా, జీతం డబ్బులు చాలక ఇంటి వాళ్లకు 4 నెలల అద్దె బాకీ ఉన్నాం. ఈ నెలాఖరుకు 100 రూపాయలు ఇచ్చేయకపోతే ఇంటి యజమాని మమ్మల్ని వెళ్ళగొడతాడు అన్నది దానయ్య భార్య. ఆ 100 రూపాయలు నేను ఇచ్చుకుంటాను తల్లి అన్నాడు దొంగ. అది సరే గాని మా దగ్గర 100 రూపాయలు చేరినట్టు తెలిస్తే బాకీల వాళ్ళు ఊరుకుంటారా? కిరాణా కొట్టువాడికి పాలవాడికి 100 ఇయ్యాలి. ఈ బాకీలు తీర్చవలసిందే కదా నాయనా అన్నది దానయ్య భార్య. ఆ 200 కూడా నేను ఇచ్చుకుంటాను తల్లి, ఇక నన్ను వదిలిపెట్టు అన్నాడు దొంగ. అప్పుడేనా, వచ్చే సంక్రాంతి పండక్కి నా కూతురు అల్లుడు వస్తారాయే, పిండి వంటలు చెయ్యాలి, బట్టలు పెట్టాలి, 300 ఖర్చుంటుంది, దాని మాటేమిటి అన్నది దానయ్య భార్య. అంతా నేను భరిస్తాలే తల్లి, నన్ను వదిలిపెట్టు అన్నాడు దొంగ. అంతగా అడుగుతున్నావు కనుక అలాగే వదులుతాను గాని మొత్తం 600 నా చేతికి ఇయ్యమని మీ ఇంట్లో వాళ్ళ పేర ఉత్తరం రాసి ఆ ఉత్తరంతో పాటు ఆనవాలుగా నీ ఉంగరం ఇయ్యనాయనా అన్నది దానయ్య భార్య. ఆమె కోరిన ప్రకారమే దొంగ ఉత్తరం రాసి తన ఉంగరంతో సహా ఇచ్చాడు. దానయ్య భార్య ఉత్తరం చదివి చూసుకుని తలాడించి, మరి నీ ఇల్లు ఎక్కడో నాకు తెలియదు కదా నాయనా అన్నది. దొంగ చేసేది లేక తన ఇల్లు ఎక్కడో చెప్పాడు. అప్పటికే తూర్పు తెల్లవారుతూ ఉన్నది. దానయ్య భార్య దొంగ ఇంటికి వెళ్ళి దొంగ భార్యకు ఉత్తరము ఉంగరము చూపెట్టి 600 తెచ్చుకున్నది. ఆమె తిరిగి వచ్చి గది తలుపు గడియ తెరవగానే దొంగ బ్రతుకు జీవుడా అని బయటికి వచ్చాడు. వెళ్ళిపోతున్న దొంగతో దానయ్య భార్య, మళ్ళీ ఎప్పుడు వస్తావు నాయనా అన్నది. 600 సంపాదించాక తల్లి అని దొంగ పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక ఆ ఊళ్ళో ఉండటం ప్రమాదమని ఆ రోజే వాడు మోటాముల్లే సర్దుకుని తన భార్యతో సహా ఆ ఊరు విడిచిపెట్టి ఎటో వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.